Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనము చూసేద్దాం. సో గాయస్, ఆల్రెడీ మనకి ఏపీపీఎస్సి నుంచి గ్రూప్ టూ మరియు గ్రూప్ వన్ ఉద్యోగాల నోటిఫికేషన్లు విడుదల కావడం జరిగింది. ఇంకా ఎవరైనా మీ ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేయకుండా వెంటనే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖు ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచి మనము కరెక్ట్ ప్రిపేర్ అయినా కూడా ప్రిలిమ్స్ని క్రాక్ చేయవచ్చు. దానికి అనుగుణంగా మీకు perfect test series and full course కూడా అందిస్తున్నాం మన యాప్లో, గమనించాలి. అంతేకాకుండా వీటితో పాటుగా ఈ మంత్ ఎండ్లో J L, D L, so deputy education officer ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా రాబోతున్నాయి. అంతేకాకుండా ఈ రోజు జరిగేటువంటి క్యాబినెట్ మీట్లో కూడా మరిన్ని ఉద్యోగాలపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, కంప్లీట్గా ప్రిపరేషన్లోనే ఉండండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాము. హాయ్ ఆల్, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని A P group two full course ఐదు వందల రూపాయలకే అందించడం జరుగుతుంది, ఆరు నెలల వ్యాలిడిటీతో. Top most faculty, twenty years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం ఐదు వందల రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా గ్రూప్ టూ చరిత్రలోనే మరి యాభై వేల ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము తొంభై తొమ్మిది రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, గ్రూప్ టూ ఆ Sachivalayam, గ్రూప్ టూ టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.
ఈరోజు అప్డేట్ కనుక చూసినట్లయితే నేడు క్యాబినెట్ మీటింగ్, పెన్షన్ పెంపు, తుఫాను పరిహారం, విశాఖ అంశంపై చర్చ, ఎజెండాలో మరికొన్ని కీలక అంశాలు అంటూ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. రాష్ట్ర మంత్రివర్గం శుక్రవారం భేటీ కానుంది. వెలగపూడి సచివాలయంలోని బ్లాక్ వన్లో ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గం సమావేశంలో కీలక అంశాలపై చర్చించి మంత్రివర్గం ఆమోదం తెలుపుతుంది అన్నట్లుగా మనకైతే తెలియజేశారు. సో దీంట్లో చాలా చాలా ముఖ్యంగా చర్చించే అవకాశం ఉన్నటువంటి అంశాలు ఏంటి అంటే ఏపీ డిఎస్సి అండి. ఓకేనా, ఏపీ డిఎస్సి పైన తప్పకుండా చర్చ అయితే రావడము జరుగుతుంది. డిఎస్సితో పాటుగా గ్రామ వార్డు సచివాలయంలో మిగిలి ఉన్న పద్నాలుగు వేల ఖాళీలకు మరి మూడవ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ నిరుద్యోగ అభ్యర్థుల యొక్క వయోపరిమితి పెంపుపై డిస్కస్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ మూడు అంశాలు ప్రధానంగా ఉద్యోగాలకు సంబంధించినవైతే అప్డేట్ అయితే మరి ఈరోజు సమావేశంలో రానున్నట్లుగా అయితే తెలుస్తుందండి. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు అందరికీ తెలుసండి, ఎన్నికల ముందు మనకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయని సో ఫస్ట్ నుంచి మనము అనుకుంటున్నాం కదా. సో అదే ఇక్కడ జరిగింది ఫ్రెండ్స్. ఎన్నికల సమయంలో అన్ని నోటిఫికేషన్లు కూడా విడుదల చేస్తారు. సో ఈ మరి ఈ అట్లా అంటే అలాంటి సమయంలో మనకు టైం కూడా ఉండదు అంటూ నేను ముందు నుంచే చెప్పుకుంటూ వస్తున్నాను. చాలామంది ఆల్రెడీ మన కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూడా కొత్తగా కూడా చాలామంది కోర్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకెవరైనా తీసుకోవాలి అనుకుంటే సీరియస్ ఆస్పిరెంట్ తీసుకోండి. టెస్ట్ సిరీస్ మాత్రం ప్రతి ఒక్కరి దగ్గర ఉండే విధంగా చూసుకోండి, అందరికి అందుబాటులో ఉండే విధంగా జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందజేస్తానండి. ఒక్క టాపిక్ కూడా మిస్ అవ్వదు అందులో. ఓకేనా, ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఓకేనా, గమనించాలి ప్రతి ఒక్కరు. App link in video description అండి. నెక్స్ట్ గ్రూప్ ఉద్యోగాలకు గ్రూప్ ఉద్యోగాలకు అభ్యర్థుల వయోపరిమితి పెంచాలి, సీఎం జగన్కు లోకేష్ లేఖ. గ్రూప్ ఉద్యోగాలకు అభ్యర్థుల వయోపరిమితి పెంచాలని తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన సీఎం జగన్కు గురువారం లేఖ రాశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి వార్షిక క్యాలెండర్ విడుదలలో ప్రభుత్వం విఫలమైందని తాజాగా వెలువరించిన గ్రూప్ వన్ గ్రూప్ టూ ప్రకటనలకు సంబంధించి అభ్యర్థుల గరిష్ట వయోపరిమితిని నలభై నాలుగేళ్లకు, అంటే ఓసీ క్యాండిడేట్స్కి నలభై నాలుగు ప్లస్ రిజర్వేషన్ యాడ్ అవుతుంది అందులో, మరి నలభై నాలుగు సంవత్సరాలకు పొడిగించాలని కోరారు. ఈ అంశంలో తెలంగాణలో అనుసరించిన విధానాలను ఏపీలోనూ అమలు చేయాలని పేర్కొన్నారు. నిరుద్యోగ యువతను యువతకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాటిని విస్మరించారని చెప్పేసి సో ఇక్కడైతే పేర్కొనడం అయితే జరిగింది. సో ఎట్టకేలకైతే మనకు after four and half years group two notification విడుదల చేయడం జరిగింది. సో కొన్ని కొన్ని సిలబస్లో మార్పులు చేస్తూ, సో ఇది మంచి అవకాశం అండి. ఖాళీల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉందండి, చాలా మంచి ఖాళీల సంఖ్య. ఓకే, ఎయిట్ నైంటీ సెవెన్ ఖాళీలు అయితే మరి ఉండడాన్ని చూడవచ్చు. కరెక్ట్ ప్రిపేర్ అయితే మాత్రము మనము ఈజీగా ప్రిలిమ్స్ అయితే క్రాక్ చేయవచ్చు. ఓకేనా? సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. సో మీ యొక్క విలువైన సమాచారాన్ని ఫీడ్బ్యాక్ రూపంలో తెలియచేయండి. Thank you for support. Have a nice day. Bye.